మామా
ఆ, ఆ, ఏం రాజంగా కొట్టినావు, గిరాకున్నావు.
ఇగో. ఈ డ్రెస్లో మస్తు కొడుతున్నావే. ఇయ్యలే ఫస్ట్ డే.
తెలుసులేరా, సైన్ పెట్టు. అరే పోలీస్ కొలువు రాంగానే సంబరం కాదు, జర పెద్దోళ్ళు ఎట్లా చెప్తే గట్లినాలే, వాళ్ళకి ఎదురు చెప్పరాదు. అవురాజంగా మస్తు పట్టుపట్టి పోలీస్ అయినవులే, ఏం చేద్దామని?
పోలీసుడి పవర్ ఎందుకు చూపిస్తా.
ఆహా, ఆ, ఓ,
ఎవడైనా తప్పు చేసిందనుకో శిక్ష పడేలా చేస్తా. ఆడు ఎవడైనా సరే లాకందరూ ఈక్వల్ అన్నట్టు.
ఆ, ఓహో,
నాకు చిన్న కోరిక ఉంది మామ, ఏదైనా సాల్వ్ కాని కేసుని
ఏందది? ఆ, ఇన్వెస్టిగేషనా?
ఇన్వెస్టిగేట్ చేసి సాల్వ్ చేయాలి.
ఆ, అగో సార్ పిలుస్తున్నారు, పోయి కలు.
పోయేస్తా.
పో పో.
అరే.